హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు జానపద కథ పేరు మాయా దీపం. సువర్ణగిరి సామ్రాజ్యాన్ని సుకేశన చక్రవర్తి అనే రాజు బహు చక్కగా పరిపాలించేవాడు. అతని భార్య రేణుకాదేవి చాలా ఉత్తమురాలు. వారిద్దరి అన్యోన్య దాంపత్య ఫలితంగా వాళ్లకు ఒక పుత్రుడు కలిగాడు. అతని పేరు కేశవుడు. అతను ప్రస్తుతం యుక్త వయస్కుడయ్యాడు. అన్ని విద్యల్లోనూ ఆరితేరాడు. మంత్రి సుబుద్ధి, సైన్యాధిపతి వీరకేతు, ఆస్థాన పురోహితుడు వేదశర్మ రాజ్యాభివృద్ధికి అన్ని విధాలుగా సహకరించేవారు. మంత్రి కుమారుడు గజవర్మ, సేనాని కుమారుడు జయకేతు, ఆస్థాన పురోహితుడు వేదశర్మ కుమారుడు శంకరశర్మ, ఈ ముగ్గురు కూడా యువరాజు కేశవుడితో పాటే జన్మించారు. అతనితో పాటే అరమరికలు లేకుండా పెరిగారు. ఒకే గురువు వద్ద విద్యను అభ్యసించారు. కేశవుడంటే సువర్ణగిరి సామ్రాజ్య ప్రజలకు, సామంతరాజులకు ఎంతో అభిమానం, మరెంతో గౌరవాభిప్రాయం. కేశవుడు నిజంగా గుణగణాలు కలిగిన ఉత్తమోత్తముడు. ఈ సువర్ణగిరి మహాసామ్రాజ్యానికి చక్రవర్తి కావటానికి అర్హుడు అని అందరూ పేర్కొనేవాళ్ళు. ప్రజలు, సామంతరాజులు ఏకగ్రీవంగా అంగీకరించడంతో చక్రవర్తి సుకేశర, మంత్రి సుబుద్ధి, సైన్యాధిపతి వీరకేతు, ఆస్థాన పురోహితుడు వేదశర్మ ఓ నిశ్చయానికి వచ్చారు. ఆ నిశ్చయ సారాంశమే నలుగురి కుమారుల పదవీ స్వీకార మహోత్సవ విశేషం. ఈ విషయము సామ్రాజ్యమంతా వ్యాపించింది. ఆ రోజు సామ్రాజ్యమంతా పందిర్లే. ఎటు చూసినా ఆనందమే, మరెటు చూసినా పండుగలే. కోటి దీపకాంతులతో స్వర్గసీమలా వెలిగిపోతున్నది సువర్ణగిరి సామ్రాజ్యము. అందులో సువర్ణగిరి సామ్రాజ్య అంతఃపుర మందిరము నక్షత్ర మండలంలా ప్రకాశించిపోతుంది. మిత్రులు నలుగురు తలారా స్నానాలు చేసి అందమైన దుస్తులతో వెలిగిపోతున్నారు. ఓ పక్క మంగళవాద్యాలు మ్రోగుతున్నాయి. మరో పక్క నలుగురి తల్లులు తమ తమ కుమారులకు నుదుట కుంకుమ దిద్దారు. అయ్యా త్వరపడండి, ముహూర్త సమయం ఆసన్నమైతుంది అన్నారు బ్రాహ్మణులు. పదండి నాయన్లారా అని నలుగుర్ని ముందుకు నడిపించుకుపోసాగారు చక్రవర్తి, మంత్రి, సేనాధిపతి, పురోహితుడు. అలా వాళ్ళు నలుగురు సింహాసనం ముందు భాగానికి చేరుకున్నారు. ఆ వేడుకలో తమ తమ తల్లిదండ్రుల ఆపేక్ష, తమ సామ్రాజ్య ప్రజల అభిమానము అలా ఒక్కసారే చూసిన నలుగురికి ఆనందంతో మనసంతా ఉక్కిరి బిక్కిరైపోయింది. ఆ ఆనందానికి కృతజ్ఞత ఎలా తెలియజేయాలో తెలియక క్షణకాలం నిల్చుండిపోయారు ఆ నలుగురు. ఆఖరికి ప్రజలందరికీ చేతులెత్తి నమస్కరించిన నలుగురు వారి వారి తల్లిదండ్రుల పాదాల మీద పడి వందనాలు చేశారు. చిరంజీవులారా, చిరకాలం జీవించి మంచి పేరు సంపాదించుకోండి అని ఒక్కుముడిగా వారి వారి తల్లిదండ్రులు వారిని దీవించి భుజాలు పట్టుకొని పైకి లేవదీశారు కుమారుల్ని. ఆ తరువాత బ్రాహ్మణులు మరోసారి ముహూర్త సమయము ఆసన్నమైందని తొందర చేయటంతో ముందుగా సింహాసనం మీద యువరాజైన కేశవుణ్ణి కూర్చోబెట్ట నిశ్చయించారు. మిత్రులు ముగ్గురు కేశవుణ్ణి అనురాగాలతో సింహాసనంపై కూర్చుండబెట్టారు. ఒక్కసారిగా మంగళ దుందుబులు మ్రోగాయి. బ్రాహ్మణుల చేతుల్లో నుంచి వజ్రకిరీటము చక్రవర్తి చేతుల మధ్యకు వచ్చింది. ఆ కిరీటాన్ని కళ్ళకద్దుకొని ముందుకు వస్తున్న చక్రవర్తి సుకేశనుడు హఠాత్తుగా ఆగిపోయాడు. మంత్రివర్య, భట్టాచార్యుల వారికి కబురు పంపారా అని అడిగాడు మంత్రిని ఉద్దేశించి. కబురు పంపాను ప్రభు, కానీ వారెందుకు రాలేదో అర్థం కావటం లేదు అని చెప్పాడు మంత్రి సుబుద్ధి. భట్టాచార్యులనేవారు సువర్ణగిరి సామ్రాజ్య ఆస్థాన మంత్ర కోవిదులలో అగ్రగణ్యుడు. అతడంటే చక్రవర్తికి ఎనలేని గౌరవం. భట్టాచార్యులకు చక్రవర్తన్నా కేశవుడన్నా ఇంతెందుకు, ఆ సువర్ణగిరి అంటేనే మితిమీరిన ఆపేక్ష. అలాంటివాడు ఇంతటి శుభఘడియకెందుకు రాలేదు అన్న ప్రశ్న కలిగింది చక్రవర్తి సుకేశనుడికి. ఆలోచిస్తున్న సుకేశనుడు, అయ్యా, సమయం మించిపోతున్నది, త్వరగా ఆ కిరీటాన్ని యువరాజుల వారికి అలంకరించండి అని బ్రాహ్మణులు హడావుడి చేయటంతో తేరుకున్నాడు. సరేలే, ఎందువల్ల రాలేదో అనుకుంటూ వజ్ర కిరీటాన్ని కుమారుడి తలపై పెట్టిన సుకేశనుడు అదిరిపోయాడు. అతనే కాదు, అతనితో మంత్రి, సేనాధిపతులు, ఆస్థాన పురోహితుడు, గజవర్మ, జయకేతు, శంకరవర్మ ఇంకా తదితరులంతా చలించిపోయారు. అసలు తాము చూస్తున్నది కళ నిజమా అన్న సందేహంతో తమని తాము గిల్లుకొని చూసుకున్నారు. కాని అదిరిపాటు మాత్రం పోలేదు. తాము చూస్తున్న దృశ్యం నిజమే. అసలు విషయం ఏమిటంటే, సర్వాలంకార భూషితుడైన కేశవుడు ప్రస్తుతం కేశవుడిలా మనిషి ఆకారంలో లేడు, కుక్కలా మారిపోయి ఉన్నాడు. ఆ కుక్క తలపైనే కిరీటం పెట్టబడి ఉంది.
చక్రవర్తికి ఏం చేయనూ పాలుపోలేదు. అతని భార్యకైతే దుఃఖం ఆగలేదు. కుక్కలా మారిన కేశవుడికి తనకలాంటి రూపం ఎందుకు వచ్చిందో బోధపడలేదు. తన కోసం వారంతా చలించిపోవటం, దుఃఖపడటం చూసి తనకు ఏడ్పు వచ్చేసింది. ఏదో చెప్పాలని నోరు తెరిచాడు. మూరెడు పొడవున్న నాలుక బయటకు వచ్చింది. మాట్లాడబోయాడు. భౌభౌ అనే శబ్దాలు తప్ప మనిషికి అర్థమయ్యే భాషలో మాట్లాడటానికి వీలు కాలేదు. అది చూసి మరీ చలించిపోయారు అతని ప్రాణమిత్రులైన గజవర్మ, జయకేతు, శంకరవర్మలు. ప్రజానీకం సంగతైతే చెప్పనలవి కాదు. వారి బాధ వర్ణనాతీతం. క్షణం దాకా ఎంతో ఆనందంగా ఉన్న ఆ అంతఃపురమంతా చిటికెలో మంట కలిసిపోయింది. ఆ స్థానంలోనే దుఃఖసాగరం చోటు చేసుకున్నది. చాలాసేపటికి గొంతు సవరించుకున్న మంత్రి సుబుద్ధి, ప్రభు, మీరు విచారించి యువరాజుల వారిని దిగులు పడేలా చేయటం భావ్యం కాదు. ముందు తరుణోపాయం ఆలోచించండి అన్నాడు ఆవేదనగా. ఆ మాటలు నిజమనిపించాయి చక్రవర్తికి. క్షణం ఆలోచించిన చక్రవర్తి మంత్రిని ఉద్దేశించి, మంత్రివర్య, మీరన్నట్లు జరిగిపోయిన దాని గురించి విచారిస్తూ కూర్చుంటే ప్రయోజనం శూన్యం. కాబట్టి త్వరగా భట్టాచార్యుల వారిని పిలుచుకురమ్మని కబురు పంపండి అని ఆదేశించాడు. ఆ వెంటనే సేవకుల్ని పంపాడు మంత్రి. వాయు వేగంతో వెళ్ళిన సేవకులు మరు నిమిషంలోనే తిరిగి వచ్చారు. మంత్రివర్య, భట్టాచార్యుల వారు దేని గురించో దేవి ఉపాసనలోకి దిగారట. నెల రోజులు దాకా తన ఏకాంతానికి భంగం కలిగించవద్దని సేవకుల్ని ఆదేశించారట అని చెప్పారు మంత్రితో సేవకులు. దేవి ఉపాసన ఇంత హఠాత్తుగా ఎందుకు దిగారబ్బా? ఈ విషయం నామమాత్రంగానైనా తెలియదే అనుకున్నాడు మంత్రి. ఆపై ఈ విషయాన్ని చక్రవర్తి గారికి తెలియజేశాడు. విషయం విన్న చక్రవర్తి కూడా ఆశ్చర్యపోయాడు. భట్టాచార్యులు మరి ఏ పని చెయ్యబోయినా తనకు చెప్పకుండా చేయడు అనిపించింది. ఇకపై ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే లాభం లేదని భట్టాచార్యులు కన్నా తక్కువ మహిమలు గల మంత్రగాళ్లను రప్పించమని ఆదేశించాడు చక్రవర్తి. చక్రవర్తి ఆజ్ఞ అమలుపరిచాడు మంత్రి. వచ్చిన మంత్రప్రవీణులు విషయం విని గడగడలాడారు అస్తవ్యస్త ఆలోచనలతో. వాళ్ళంతా ఒక్కుముడిగా, అయ్యా, ఇదేదో పెద్ద మాయలాగా ఉన్నది, అంచేత మా చిన్న బుర్రలకి తట్టడం లేదు. అలాగని ఇలాగే వదిలేయలేము, వదిలేయలేం కదా అని కుక్కలో నుంచి కేశవుల వారిని తేలేము, కాని తెచ్చే విధానం మాత్రం చెప్పగలము అని చెబుతూ కాసేపు ఆగి తిరిగి ఇలా చెప్పారు వాళ్ళంతా.
కేశవుడు నిజరూపానికి రావటంతో పాటు ఇతడు ఇలా మారటానికి కారకుడైన దుర్మార్గుడు చావటానికి, ఇకపై ఎలాంటి మహిమ మన దేశాన్ని దుఃఖదాయం చేయకుండా ఉండటానికి మంత్రమహిమల్లో కూడా మన సామ్రాజ్యము అన్ని దేశాలు, చచ దేశాలే కాదు, అన్ని లోకాల కంటే అతీతంగా ఉండాలంటే మనకు సాధనం కావాలి. ఆ మాటలు విన్న చక్రవర్తి, మంత్రి గజవర్మ, జయకేతు, శంకరవర్మలు కాస్త సంతోషపడ్డారు. ఇంతకీ ఆ సాధనం ఏమిటి, ఎక్కడుంటుంది, ఎలా తేవాలి అని కుతూహలంగా ప్రశ్నించారు. అంతటా ఆ మంత్రగాళ్లంతా, దాని పేరే మాయాదీపం. ఆ దీపం గురించి, దాని మహిమ గురించి లోకలోకాలకు విదితమే. దాన్ని సంపాదించటం చాలా కష్టం. అయినా సంపాదించాక దానివల్ల మనకెన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ప్రస్తుతం మన యువరాజుల వారు యథారూపానికి రావాలంటే అదెంతో ముఖ్యం. అలాగని యువరాజుల వారు యథాస్థితికి రావటానికి అదొక్కటే చాలదు. యువరాజుల వారిని ఆ మాయాదీపం ఉన్నటువంటి మంత్రభవంతి విచిత్ర ద్వీపాలకు యువతలుగా ఉన్న ఓ కోనేటి వద్దకు తీసుకువెళ్ళాలి. ఆ కోనేటిలో చుక్క నీరుండదు. ఆ కోనేటిలోనే యువరాజుల వారిని తోసెయ్యాలి. ఆయన చచ్చిపోతారు. ఆ పైన మాయాదీపం తాకిస్తే నిజరూపుడైతాడు అని చెప్పారు. కోనేట్లో నీళ్లే ఉండవంటున్నారు, మరెలా చనిపోతాడు అని అడిగారు మిత్రులు ముగ్గురు. అదే విచిత్రం. మరో విషయం తెలుసా? ఆ మాయాదీపం ఉన్న విచిత్ర ద్వీపానికి వెళ్ళాలంటే ముందు మన సామ్రాజ్యాన్ని ఆనుకొని ప్రవహిస్తున్న ఎర్ర సముద్రాన్ని దాటాలి. దాటాక అవతల ఓ నది ప్రవహిస్తూ ఉంటుందట. ఆ నది లోతు లేకపోవటాన నడిచే అవలీలగా వెళ్ళవచ్చునట. కానీ వెళ్ళటం అసాధ్యమట. మరో విషయం, ఆ నది దాటినా ఆ పక్కనే ఉన్న ఎడారిని దాటడం పరమ కష్టమట. మామూలు ఇసకే ఆ ఎడారి నిండా ఉన్నదట. కానీ మరెందుకు వెళ్ళలేరో అంతుపట్టడం లేదట. ఓవేళ రెండూ దాటి క్షేమంగా వెళ్ళినా ఆపై మంత్రభవంతిలోకి ప్రవేశించడం అసంభవమట. దానిలోనికి ప్రవేశించగలిగితే మాయాదీపాన్ని చేరటం మరీ అసాధ్యమట అని మంత్రగాళ్లంతా చెప్పారు. ఆపై ముగ్గురు మిత్రులు తమ ప్రాణ స్నేహితుడైనటువంటి, త్వరలో తమందరికీ కాబోయే ప్రభువైనటువంటి సువర్ణగిరి సామ్రాజ్య వారసుడైనటువంటి కేశవుడికి నిజరూపం రప్పించటానికి పూనుకోవాలనుకున్నారు.
ఈ విషయము వాళ్ళ ద్వారా విని సంతోషంగా వెళ్ళిరండి నాయన్లారా అన్నారు వారి వారి తల్లిదండ్రులు. కానీ చక్రవర్తి మహారాణి అందుకు సమ్మతించలేదు. నాయన్లారా, మాకు మీరొకటి కేశవుడొకటి కాదు, మీరు నలుగురు మా పిల్లల్లాంటి వారే. అసలే ప్రమాదాలని అంటున్నారు, మీరెళ్ళకండి అని బాధపడ్డారు. ఆ చక్రవర్తి దంపతులను పెక్కు విధాలా ఓదార్చి నచ్చజెప్పారు. మేము పిరికివాళ్లం కాదు, అనుకున్న పని సాధించలేని అసమర్థులం కాము అని డంకా బజాయించి చెప్పి ఎట్టకేలకు ఒప్పించారు. ప్రజలంతా ఆ ముగ్గురికి యువరాజు మీద ఉన్న అభిమానానికి అభినందించారు. అప్పటికప్పుడు కొంతమంది సేవకులతో కలిసి కుక్కలా మారిన కేశవుణ్ణి ఒక గుర్రం పైన కూర్చోబెట్టుకుని ముందుకు కదిలారు ముగ్గురు మిత్రులు. అలా రెండు రోజులు ప్రయాణించి ఎర్ర సముద్రాన్ని చేరారు. వీళ్ల కోసమై నావ సిద్ధంగా ఉంది. ముగ్గురు మిత్రులు కుక్కతో సహా నావనెక్కారు. వాళ్ళు విజయంతో తిరిగి రావాలనుకుంటూ చక్రవర్తి తదితరులంతా సామ్రాజ్య దిశకు సాగిపోయారు. అలా ఎర్ర సముద్రంపై ప్రయాణం సాగిస్తున్న గజవర్మ, జయకేతు, శంకరవర్మలు రాత్రి కావస్తూ ఉండగా సగం సముద్రాన్ని దాటారు. ఇంకా ప్రయాణిస్తూనే ఉన్నారు. ఆకాశంలో పౌర్ణమి చంద్రుడు చక్కగా వెలిగిపోతూ పండు వెన్నెల కురిపిస్తున్నాడు. నరాలు కొరుక్కుపోతున్న చలిగాలులు రివ్వున దూసుకు వస్తున్నాయి. హాయిగా అనిపించేలా ఉంది ఆ చక్కటి ప్రకృతి. కానీ ముగ్గురు మిత్రులకు ఎలాంటి హాయి అనిపించలేదు. ప్రకృతితో సంబంధం లేనట్టుగా దిగులుగా కూర్చున్నారు. కేశవుడికి కలిగిన దుస్థితికి మిత్రులు ముగ్గురు తమలో తాము బాధపడుచున్నారు. మాట మాటకి కుక్కలా మారిన కేశవుణ్ణే చూడసాగారు. తనకై ప్రాణాలు తెగించి వీళ్ళు ముగ్గురూ చేస్తున్న సాహస కృత్యాలకు మరియు తనపై చూపిస్తున్న అభిమానానికి తన్మయత్వంతో కేశవుడికి ఆనందం కన్నీరుగా వచ్చింది. కేశవుడి ఈ నీచస్థితికి కారణం ఎవరు అని ఆలోచించారు. ఆ దుర్మార్గుడు కంటబడితే కరకరా నమిలి పారేయాలన్నంత కోపం వచ్చింది ఆ ముగ్గురికి. ఆలోచిస్తున్న ముగ్గురు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. నావ ఆగిపోయింది. మరి ఎందుకు ఆగిందా అని తలలు పైకెత్తిన వాళ్ల ముగ్గురితో పాటు కుక్క కూడా అదిరిపడింది. ఓ గుండ్రటి పర్వతంలాంటి ఆకారానికి చుట్టూతా పెద్ద కొండ చిలువలావంతటి భాగాలు అతుక్కొని ఉన్నాయి. అవి అన్నీ ఆ పర్వతం చుట్టూ కొన్ని పదులు ఉన్నాయి. అవి అన్నీ దానికి కాళ్ళు చేతుల్లా పనిచేస్తున్నాయి. నీళ్లను అల్లకల్లోలం చేస్తున్నాయి. అది సముద్ర జలాల్లోని అతి ముఖ్యమైన, అతి భయంకరమైన ప్రాణహాని గొల్పే జీవి అని గ్రహించారు.
అందుకే అదిరిపడ్డారు. ఇప్పుడేంటి కర్తవ్యం అని వారంతా అనుకునేలోపే ఆ జీవి ఓ తొండంతో నావకున్న కుక్కాన్ని పట్టుకుంది. ఎత్తి పడేస్తుందేమోరా బాబు, నావతో పాటు మనము అప్పచ్చిలా మారిపోతాము అని వీళ్ళు భయపడేలోపే ముందుకు సాగింది ఆ జీవి. అలా ముందుకు వెళ్ళిన ఆ జీవి సముద్ర జలాల్లో చాలా లోతుగా మునిగి ఓ ప్రక్కగా దారి లేకుండా ఉన్న రెండు కొండల వద్ద ఆగింది. ఆ కొండల మధ్యగా నావ ఆగింది. ఇదేమిటి, ఇది మనల్ని ఏమీ చేయలేదే అని వాళ్ళు అనుకుంటుండగానే దృష్టి మరల్చి దద్దరిల్లిపోయారు. కారణం, ఆ రెండు కొండలపై ఆంబూతులా పడుకుని ఉన్నాడు ఓ రాక్షసుడు. అంతలో ఆ సముద్రజీవి ఒక్కసారిగా పైకి లేచి దబీల్న నీళ్లలో పడింది. ఆ వేగానికి తుఫానుకు వచ్చినంత ఇదిగా నీటి తుంపర్లు పైకి లేచాయి. కుక్కతో సహా వాళ్ళు ముగ్గురు ఉక్కిరి బిక్కిరైపోతూ ఉండగా దిగ్గున కళ్ళు తెరిచి ఆ అని పెద్దగా ఆవలిస్తూ లేచి కూర్చున్నాడు ఆ రాక్షసుడు. అతని కంటికి నావా, దాంతోపాటు వీళ్ళు కనపడ్డారు. చెప్పలేనంత ఆనందమైంది వాడికి. ఏంరా మానవుడా, మీరు కుక్కతో సముద్రంపై షికారుకు రావాలనిపిస్తే అలా అలా ఏ చిన్న నదిలోన తిరక్క ఇంత దూరం ఎందుకొచ్చారా అన్నాడు ఆ రాక్షసుడు సానుభూతిగా. అయ్యా, మేం పలానా, ఈ కుక్క నిజంగా కుక్క కాదు అని మొదలుపెట్టి విషయం పూర్తిగా వివరించారు. వీడు చక్రవర్తి కొడుకా? అలాగైతే వీడి అంతు చూడాల్సిందే. నా పేరు డింబకుడు. ఈ డింబకుడు భూప్రపంచంలో క్షత్రియుడన్న వాడిని నిలవకుండా చేయాలని శపథం పూనాడు అన్నాడు ఆవేశంగా డింబకుడు. అంతలో భయంకరమైన ఈదరగాలి రేగింది. మరుక్షణం ఆ గాలిలో నుంచి నిప్పులు చెలరేగుతూ వచ్చిన ఓ గండ్రగొడ్డలి ఆ రాక్షసుడి పీక తెగ నరికింది. ఆ రాక్షసుడి దేహం సముద్రంలో అచేతనంగా పడిపోయింది. మరు నిమిషం అప్పటిదాకా కనిపిస్తున్న సముద్రజీవి మాయమై ఓ నలుగురు యువకులు గాలిలో తేలుతూ కనిపించారు. ఇవన్నీ చూస్తున్న గజవర్మ, జయకేతు, శంకరవర్మలకు మతులు పోయాయి. ఇదెలా సంభవమో ఆ యువకులు ఎవరో అర్థం కాలేదు. అంతలో ఆ యువకులు ఇలా చెప్పారు. మానవ మిత్రులు, మీరెలా ఆశ్చర్యపోకండి. ఇప్పటిదాకా మీకు కనిపించి మిమ్మల్ని ఇక్కడికి తెచ్చిన సముద్ర జీవుల్లాంటి వాళ్ళమే మేం నలుగురము. అంటే మొత్తం నాలుగు జీవాలుగా ఈ రాక్షసుడిచే మారబడి సముద్రంపై వస్తున్న నావల్ని వీడి వద్దకు చేర్చడం మా పని. మేం యక్షులము. విహారానికని వచ్చిన మమ్మల్ని ఈ రాక్షసుడు ఈ విధంగా చేశాడు. ఈ రాక్షసుడికి ఓ అన్న ఉన్నాడు. అతనిప్పుడు ఎచ్చట ఏ ఆపదలో ఉన్నాడో తెలియదు గాని ఇతని అన్నను ఓ క్షత్రియుడెవరో ఆపదలోకి నెట్టాడట.
తన అన్నని అలా చేసిన ఆ క్షత్రియుడిపై కోపంతో వాడికై తిరిగి వాడిని కనుక్కోలేక క్షత్రియ జాతినే నాశనం చేస్తానని కంకణం కట్టుకుని ఇలా సముద్ర మధ్యానికి చేరాడు. అప్పుడప్పుడు చుట్టుపక్కల రాజ్యాల మీదకి వెళ్ళి వస్తుండేవాడు. ఎంతో మాయలమారి అయినా ఇతన్ని చంపినది చాలా గొప్ప మంత్రవేత్త అయి ఉండాడే తప్ప చిన్నవాడి వలన ఇతన్ని చంపవల్ల కాదు. ఇది విషయం. ఇక మేం వస్తాం. మా గుర్తుగా ఈ గుళికలు ఉంచుకోండి. వీటి వలన మీరు ఒక్కసారి గగన మార్గాన ప్రయాణించగలుగుతారంటూ ఓ మూడు గుళికల్ని నావలోకి విసిరి అదృశ్యమైపోయారు యక్షులు. జరిగిన విచిత్ర సంఘటనలతో చాలాసేపు దాకా ఆశ్చర్యంలో నుంచి తేరుకొని ఈ లోకానికి రాలేకపోయారు ముగ్గురు. ఇహంలోకి వచ్చాక యక్ష యువకులు లేరు, కానీ వారు విసిరిన మూడు గుళికలు నావలో పడి ఉన్నాయి. ఆలోచిస్తూ సమయం వృధా చేయటము అనవసరమని నావను వెనక్కు తిప్పి సరైన మార్గంలో నడపసాగారు. అలా రెండు రోజులు ఎలాంటి ప్రమాదం లేకుండా ప్రయాణించి సముద్ర తీరాన్ని చేరారు. కుక్కతో సహా క్రిందకు దిగారు. నావకు లంగరు వేశారు. ఇసుకలో నుంచి ముందుకు సాగారు. ఆలోచిస్తూనే నలుగురు ఓ చిన్న నదిని దాటేశారు. ఆ నదిని మాటలో అంత త్వరగా దాటామని, దాటగలుగుతామని కూడా వారు అనుకోలేదు. కనుచూపు మేరలో చాలా విస్తీర్ణాన్ని ఆక్రమించుకొని ఉన్నదో భవంతి. అది చూపులకు కనిపిస్తూ ఉంది. చాలా పాడుబడ్డ భవంతిలా కనిపిస్తుంది దూరం నుంచే. ప్రస్తుతము ఆ ప్రాంతమంతా ఎడారి. ఆ ఎడారిలోని ఇసుక మంచుగడ్డల్లా తెల్లగా చాలా స్వచ్ఛంగా ఉండి ప్రతిబింబం కనిపిస్తూ ఉంది. కానీ ఆ విషయం గమనించలేదు ఎవరు. ఆ ఇసుకలో తేళ్లు, జెర్రులు లాంటి ఆకారాలు బొమ్మలుగా మట్టితో చేయబడ్డవి. అది గమనించలేదు. వాళ్ళ దృష్టి అంతా ఎదురుగా కనిపించే భవంతి మీదే ఉంది. నడక వేగాన్ని పెంచారు. కుక్కలాగా ఉన్న కేశవుడు కూడా రొప్పుతూ చూస్తూ పరిగెడుతూనే ఉన్నాడు. మాయాదీపం జానపద నవల కథ మొదటి భాగం సమాప్తం. రేపు రెండవ భాగం కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.